బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు గులాబీ శ్రేణులు. ఇంతకీ ఈసారి బర్త్డే సెలబ్రేషన్స్ ఎలా ఉండబోతున్నాయి చూడండి.
ఈ నెల పదిహేడవ తేదీన మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పుట్టినరోజు వేడుకలను తెలంగాణ భవన్లో ఘనంగా నిర్వహించేందుకు గులాబీ శ్రేణులు ప్లాన్ చేస్తున్నాయి. హైదరాబాద్లోని అన్ని డివిజన్స్ లో పండ్ల పంపిణీ, ఇతర కార్యక్రమాలు పూర్తి చేసుకుని అంతా తెలంగాణ భవన్ కు చేరుకోవాలని B R S youth leader Talasani Saikiran Yadav వెల్లడించారు. హైదరాబాద్ లో ప్రతి ఏటా కేసీఆర్ పుట్టినరోజు వేడుకలను చాలా ఘనంగా నిర్వహిస్తామని చెప్పారు తలసాని సాయికిరణ్ యాదవ్. కేసీఆర్ డెబ్బైవ రోజు పుట్టినరోజు సందర్భంగా డెబ్బై కేజీల కేకును ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు ఆయన. అంతేకాదు, వెయ్యి మంది ఆటో డ్రైవర్లకు యాక్సిడెంట్ హెల్త్ ఇన్సూరెన్స్ కింద లక్ష రూపాయలు వారి కుటుంబ సభ్యులకు ఇవ్వాలని నిర్ణయించినట్టు చెప్పారు. అలాగే దివ్యాంగులకు వీల్ చైర్ పంపిణీ కార్యక్రమం ఉంటుందన్నారు. దీనితో పాటు కేసీఆర్ జీవిత చరిత్ర, చారిత్రక ప్రస్థానాన్ని ప్రతిబింబిస్తూ ముప్పై నిమిషాల పాటు డాక్యుమెంటరీ ప్రదర్శన ఉంటుందన్నారు తలసాని సాయికిరణ్.
డెబ్బైవ సంవత్సరం బర్త్డే సెలబ్రేషన్ సందర్భంగా దాదాపు వెయ్యి మంది ఆటో డ్రైవర్లకి యాక్సిడెంటల్ హెల్త్ ఇన్సూరెన్స్, వారికి వారి కుటుంబ సభ్యులకి ఒక లక్ష రూపాయలు సంవత్సరానికి.
మొత్తానికి ఈసారి గులాబీ బాస్ పుట్టినరోజు వేడుకలను పార్టీ శ్రేణులు చాలా ఘనంగా నిర్వహించేందుకు ప్లాన్ చేస్తున్నాయి.